నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. దినేష్ గారు, ఫస్ట్ చెప్పండి, ఇంజనీరింగ్ తీసుకున్నాం మేము అందరూ, మనకి yearly ten lakhs people engineering నుంచి బయటకు వస్తున్నారు, అది మనకి గణాంకాల ప్రకారం.
ఎస్ ఎస్ అవునండి.
సో ఈ టెన్ ల్యాక్స్ పీపుల్ ఉన్నారు కాబట్టి నేను అడుగుతున్నా, సో ఈ టెన్ ల్యాక్స్ పీపుల్ అంటే ఇంజనీరింగ్ కోర్సెస్లో డిఫరెంట్ కోర్సెస్ తీసుకుంటున్నారు, మళ్ళీ సిఎస్కే వస్తున్నారు.
ఎస్.
అసలు ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఎలాంటి కోర్సెస్ తీసుకోవాలంటారు?
ఇంజనీరింగ్ స్టూడెంట్ ఫస్ట్ కోర్సెస్ తీసుకునే దానికంటే ముందు కోర్స్ అనేది అంటే ఇంజనీరింగ్లో ఉన్న దాదాపు యాభైకి పైగా బ్రాంచెస్ అన్నింటికీ సమానమైన ఉపాధి అవకాశాలు ఉన్నాయి. అయితే చాలామంది ఇంటర్మీడియట్ అయిపోయిన ఇమ్మీడియట్లీ వాళ్ళకి ఏ కోర్స్ ఏంటి, అది చదివితే ఏం సబ్జెక్టులు చదవాలి, నాలుగు సంవత్సరాల తర్వాత ఎలాంటి ఉపాధి అవకాశాలు ఉన్నాయి, ఇవేమీ తెలుసుకోకుండా కేవలం వాళ్ళ ఫ్యామిలీలో ఆ కోర్స్ తీసుకుంటేనే తను సెట్ అయ్యాడు, వాళ్ళ బ్రదర్ సిస్టర్ ఆ కోర్స్ తీసుకుంటేనే అబ్రాడ్కి వెళ్ళారు. అంటే అందరికీ ఒకేలా పర్సెప్షన్ ఉండదు, అందరి ఐక్యూ లెవెల్ ఒకేలా ఉండదు. ఒక స్టూడెంట్ ఒక కోర్స్ని చూస్ చేసుకునే ముందు తన ఆసక్తి ఏంది, ఇఫ్ ఒకవేళ తనకి తెలియట్లేదు, సబ్జెక్ట్ ఏం చదవాలో తెలియట్లేదు, చాలా సైకోమెట్రిక్ టెస్టులు ఉన్నాయి. ఏదో ఒక సైకోమెట్రిక్ టెస్ట్ అటెండ్ అవుతే తను ఏ ఫీల్డ్కి సెట్ అవుతాడు. కొంతమంది ఉంటారు అడ్మినిస్ట్రేషన్ చాలా స్ట్రాంగ్ ఉంటారు, కొంతమంది హోటల్ మేనేజ్మెంట్ ఇంట్రెస్ట్ ఉంటుంది. బట్ ఇక్కడ చాలా ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ చేసేది పేరెంట్స్. ఆ పేరెంట్స్ ఏం చేస్తున్నారంటే విద్యార్థి యొక్క ఆసక్తి తెలుసుకోకుండా నువ్వు ఇంజనీరింగే చదువు అని చెప్పేసి బలవంతంగా ఎప్పటి నుంచి టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడే ఐఐటి ఫౌండేషన్ అని స్టార్ట్ చేస్తున్నారు.
అయ్యో, టెన్త్ క్లాస్ ఏంటండి బాబు, sixth class sixth class నుంచి.
ఇంటర్ టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడే I I T foundation, sixth sorry sixth నుంచి ఐఐటి ఫౌండేషన్ అంటే అతను ఇంకా వేరే ఆప్షన్ ఏం లేదు, తన ఆసక్తి ఏం పట్టించుకోవట్లే, ఇంజనీరింగే చదవాలి అని డిసైడ్ అయిపోయారు. ఇంటర్మీడియట్కి వచ్చిన తర్వాత నిర్బంధ విద్య, దాంట్లో ఇంజనీరింగ్ చదువు ఇంజనీరింగ్ చదువు అని ప్రెజర్ పెట్టేసి బట్టి పట్టి విధానంలో తనని ఇంజనీరింగ్ సైడ్ తీసుకెళ్తున్నారు. ఇంజనీరింగ్ తీసుకెళ్ళిన తర్వాత ఇప్పుడు మీరు ఏదైతే చెప్పారో టెన్ ల్యాక్స్ స్టూడెంట్స్, దేశంలో దాదాపు ఎనిమిది వేల తొమ్మిది వందల ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి. దాంట్లో ఆరు వందలుగా పైగా యూనివర్సిటీలు ఉన్నాయి. ఇన్ని యూనివర్సిటీలు ఇన్ని కాలేజీలలో ముప్పై లక్షల ఇంటేక్ ఉంది. ఓన్లీ ఇండియాలో మాత్రమే ఇంజనీరింగ్కి సంబంధించిన ఇంటేక్ ముప్పై లక్షల పైన. బట్ ఎవ్రీ ఇయర్ ఎన్రోల్ అయ్యేది పదిహేడు లక్షలకు పైగా ఎన్రోల్ అవుతున్నారు. ఈ పదిహేడు లక్షల మంది విద్యార్థులలో అసోచామ్ కానీ నాస్కామ్ కానీ వీటి ద్వారా మనకు తెలిసిన విషయం ఏంటంటే కేవలం ట్వంటీ టు థర్టీ పర్సెంట్ స్టూడెంట్సే ఇండస్ట్రీ రెడీగా ఉన్నారు. మిగతా ఏ విద్యార్థి కూడా ఇండస్ట్రీ రెడీగా లేడు. ఎందుకు? ఇక్కడ ఇంజనీరింగ్ విద్యలో ఏవైతే కళాశాలలు ఉన్నాయో ఆ కాలేజీలు కనీస సదుపాయాలు కూడా పాటించకుండా ఇంజనీరింగ్ని స్టార్ట్ చేసేసాయి. స్టూడెంట్స్ బ్లైండ్గా ఇంజనీరింగే చేయాలి, అదైతేనే మంచి ఉపాధి అనుకొని వెళ్ళిపోతున్నారు. సో ఒక విద్యార్థి ఇంజనీరింగ్ జాయిన్ అయ్యే ముందు ఫస్ట్ చూడాల్సింది ఆ కళాశాలకి ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి, ఏం అక్రిడేషన్స్ ఉన్నాయి, ఏం ర్యాంకింగ్స్ ఉన్నాయి, అవి చూసుకొని తను అక్కడ జాయిన్ అవుతే బాగుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అక్రిడేషన్స్ విషయానికి వస్తాము. ఎస్పెషల్లీ ఇంజనీరింగ్ ఎడ్యుకేషన్ దగ్గరికి వస్తే ప్రతి ఒక్క college A I C T E, All India Council for Technical Education, ఇది తప్పనిసరిగా ఉండాలి. అది ఉంటేనే గుర్తింపు ఉంటుంది. Number one.
Okay
Number two, తను ఎక్కడ చదువుతున్నాడు? ఫర్ ఎగ్జాంపుల్ జేఈ మెయిన్స్ రాసి అడ్వాన్స్డ్ క్వాలిఫై అయ్యి వెళ్తే తనకి ఐఐటీస్లో కానీ, ఎన్ఐటీస్లో కానీ, త్రిబుల్ ఐటీస్లో కానీ, జిఎఫ్టిఐస్ అంటే గవర్నమెంట్ ఫండెడ్ టెక్నికల్ ఇన్స్టిట్యూట్స్లో కానీ అవకాశం ఉంటుంది. అది నేషనల్ లెవెల్లో. మరి స్టేట్ లెవెల్కి వస్తే ఈఏపీ సెట్, ఈఏపీ సెట్ ద్వారా తనకున్న అవకాశము ప్రైవేట్ యూనివర్సిటీలు, గవర్నమెంట్ యూనివర్సిటీలు, government colleges, autonomous colleges, normal colleges అంటే అటానమస్ స్టేటస్ లేని కాలేజెస్, ఇన్ని రకాల ఇన్స్టిట్యూట్స్ ఉండేసరికి స్టూడెంట్స్కి ఒక రకమైన కన్ఫ్యూజన్, ఎక్కడికి వెళ్ళాలి?
okay
సో ఎక్కడికి వెళ్ళాలి అనే దానికంటే ముందు తను చేయాల్సిన వర్క్ ఏంటంటే ఆ కళాశాలకి ఏం అక్రిడేషన్ ఉంది, అట్ ఏఐసిటి ఎలాగో ఉంటుంది. దాని తర్వాత నెక్స్ట్ తను చూడాల్సింది ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ ఉందా లేదా, నేషనల్ ఇన్స్టిట్యూషన్ ర్యాంకింగ్ ఫ్రేమ్వర్క్. అంటే దాదాపు ఒక ఐదారు సంవత్సరాల నుంచి సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఇంజనీరింగ్ కాలేజ్ కాలేజీలు ఇబ్బడి ముబ్బడిగా వచ్చేసాయి, ఇన్ని కళాశాలలో స్టూడెంట్ కన్ఫ్యూజ్ అవుతున్నాడు, మన సైడ్ నుంచి ఆ కళాశాలకి నిజంగా ఫెసిలిటీస్ ఉన్నాయా లేవా తెలుసుకొని ర్యాంకింగ్స్ ఇద్దామని చెప్పేసి ర్యాంకింగ్స్ ఇచ్చారు. వన్ టు హండ్రెడ్, హండ్రెడ్ నుంచి one fifty band, one fifty నుంచి two hundred band, two hundred to three hundred band అని చెప్పేసి దేశంలో ఉన్న అన్ని ఇంజనీరింగ్ కళాశాలలో మూడు వందల ఇంజనీరింగ్ కాలేజీలకి ర్యాంకింగ్స్ ఇస్తున్నారు. మన రాష్ట్రానికి వెళ్ళి కూడా ఒక నాలుగైదు ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ ఉన్న కళాశాలలు ఉన్నాయి. సో విద్యార్థి యొక్క మొదటి option N I R F. Next option NAAC, National Accreditation Assessment Council. ఈ న్యాక్ అక్రిడేషన్ వాళ్ళు, ఈ బోర్డు ఏం చేస్తుందంటే ఇది ఒక స్వయం ప్రతిపత్తి సంస్థ. ఒక కళాశాలలోని ఫెసిలిటీస్, అక్కడ ఉన్న ప్లేస్మెంట్స్, ఫ్యాకల్టీ ఇవన్నీ చూసి ఆ కళాశాలకి NAAC A plus plus, A plus, NAAC A, B plus plus, B plus, B, C ఇలా అక్రిడేషన్స్ ఇస్తున్నాయి. అంటే ఏ ప్లస్ ప్లస్ ఉంటే అవుట్ స్టాండింగ్, ఇంకా చాలా అద్భుతమైన కాలేజ్ అని. సో ఫస్ట్ మనం చూడాల్సింది ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్, సెకండ్ మనం చూడాల్సింది న్యాక్ అక్రిడేషన్ ఉందా లేదా, థర్డ్ వచ్చేసి N B A, National Board of Accreditation.
ఓకే
NAAC accreditation ఏమో కాలేజ్ మొత్తానికి ఉంటుంది, ఎన్బిఏ అక్రిడేషన్ అనేది కళాశాలలోని గ్రూప్కి ఉంటుంది.
ఓకే
గ్రూప్ అంటే ఇంజనీరింగ్లో దాదాపు యాభైకి పైగా బ్రాంచెస్ ఉన్నాయి. ఇప్పుడు ఏదైతే అందరూ బాగా డిమాండ్ ఉన్న సిఎస్సి అంటున్నారో సిఎస్సిలోనే పద్దెనిమిది బ్రాంచ్లు ఉన్నాయి. అంటే emerging technologies like artificial machine learning, cyber security, data science, artificial intelligence with data science, computer science networks, computer science with information technology, instrumentation engineering with I O T, ఇవన్నీ కూడా మనకి కంప్యూటర్ సైన్స్ రిలేటెడ్ దాదాపు పద్దెనిమిది కోర్సులు.
oh
ఇవి కాకుండా core subjects electronics and communication engineering, electrical engineering, mechanical, civil and metallurgy, material science ఇవన్నీ.
okay
ఇవి కాకుండా బయోమెడికల్, బయోటెక్నాలజీ, మళ్ళీ pharmacy, pharmaceutical engineering, pharma D, ఇవన్నీ కూడా మనకి ఒక విద్యార్థికి ఉన్న అవకాశాలు యాభైకి పైగా. సో కేవలం సిఎస్సినే ఉంది కదా అని మనం బ్లైండ్గా ఏదో ఒక కాలేజ్కి వెళ్ళడం కంటే ఈ అక్రిడేషన్స్ న్యాక్ కానీ, ఎన్ఆర్ఎఫ్ కానీ, ఎన్బిఏ కానీ ఈ అక్రిడేషన్స్ అన్నీ చూసుకొని దానితో పాటు తను ఏ కాలేజ్కి వెళ్తున్నాడో అక్కడ ప్లేస్మెంట్స్ అంటే మేజర్గా ఫస్ట్ విద్యార్థి కానీ తల్లిదండ్రులు కానీ చేసే మిస్టేక్ ఏంటంటే ఒక కళాశాలలో కామన్ ఫెసిలిటీస్ చూడకుండా కేవలం ప్లేస్మెంట్స్ ఉన్నాయా లేవా అని వెళ్తున్నారు. నిజం చెప్పాలంటే గత రెండు సంవత్సరాల నుంచి ప్లేస్మెంట్స్ రెసిషన్ వల్ల చాలా తగ్గినాయి. ఈవెన్ ఐఐటీస్లో కూడా ప్రాపర్ ప్లేస్మెంట్స్ లేవు. ఇలాంటి సందర్భంలో ప్లేస్మెంట్స్ ఒకటే కాకుండా ఒక ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ నాలుగు సంవత్సరాల ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత జాబ్ లేకపోయినా పర్లేదు, తను ఒక ఎంటర్ప్రెన్యూర్ లాగా ఎదగాలి, తనే పది మందికి ఉద్యోగాలు ఇవ్వాలి, అలా తయారయ్యే కళాశాలలు తయారు చేసే కళాశాలలు ఏమున్నాయో చూసుకోవాలి. అలాంటి కళాశాలలు అంటే ముఖ్యంగా ఫస్ట్ చూడాల్సింది ఫ్యాకల్టీ. ఎందుకంటే మనం ఏ చిన్న కాలేజ్లో ఉన్నా పెద్ద కాలేజ్లో ఉన్నా ప్రాపర్ ఫ్యాకల్టీ ఉంటే ఎవ్రీథింగ్ is possible. So కాలేజ్కైనా స్టూడెంట్కైనా faculty అనేది మెయిన్ పిల్లర్. సో ఫ్యాకల్టీ మంచిగా ఉండాలి. ఫ్యాకల్టీ ఎలా తెలుస్తుంది? మనం ప్రత్యక్షంగా ఆ కాలేజ్కి వెళ్ళాలి. వాళ్ళు పెట్టిన వెబ్సైట్లో ఏదైతే డాక్టరేట్స్ ఉన్నారో ఆ వ్యక్తిని కలుస్తా అని చెప్పండి, ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళండి, మాట్లాడండి. చాలామంది ఏంటంటే నిజంగా ఇప్పుడు ఎనిమిది వేల కళాశాలలో దాదాపు పదిహేను మందికి ఒక పిహెచ్డి డాక్టరేట్ కావాలి అంటే it's highly impossible.
Okay.
అందరూ కూడా పేపర్ మీద ఫ్యాకల్టీస్ ఉంటారు చాలా కళాశాలలో. సో మనం వెళ్ళిన కళాశాలలో వెబ్సైట్లో ఉన్న ఫ్యాకల్టీ అక్కడ ఉన్నారా లేదా తెలుసుకుంటే ఆ కళాశాలలో ఉన్న ఫ్యాకల్టీ పర్ఫెక్టా కాదా మనకు అర్థమైపోతుంది.
ఓకే.
నెక్స్ట్, విలేజ్ నుంచి ఎస్పెషల్లీ రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి హైదరాబాద్కి వచ్చే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఒకటి వాళ్ళకి కమ్యూనికేషన్ గ్యాప్ ఉంటుంది. అలాంటి విద్యార్థులు హైదరాబాద్లో ఏదైతే కాలేజీలో చదువుతున్నారో ముఖ్యంగా వాళ్ళు చూసుకోవాల్సింది హాస్టల్ ఫెసిలిటీ ఉందా లేదా.
Okay.
So నేను గతంలో కూడా కొన్ని సందర్భాల్లో చూశాను, కొంతమంది విద్యార్థులు తెలియక ఏదో ఒక కాలేజ్ని ఆప్ట్ చేసుకుంటారు, అక్కడ హాస్టల్ ఫెసిలిటీ సరిగా ఉండదు. తను హైదరాబాద్కి వచ్చి ఇక్కడికి వచ్చిన తర్వాత హాస్టల్ లేక బయట ప్రైవేట్ హాస్టల్లో ఉంటే, అంటే ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత ఇంజనీరింగ్కి వచ్చేసరికి తనకి కొంచెం మెచ్యూరిటీ లెవెల్స్ పెరుగుతుంటాయి, ఈ బాగా బయట తిరగడం అలవాటు అవుతుంటుంది. ఇలాంటి సందర్భంలో విద్యార్థి చెడిపోయేదానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి.
అవును.
సో తల్లిదండ్రులు ముఖ్యంగా మీరు రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి హైదరాబాద్కి పంపిస్తున్నప్పుడు క్యాంపస్ హాస్టల్ ఉన్న కళాశాల అయితే బాగుంటుంది. ఎందుకంటే చుట్టూ తన క్లాస్ కమ్యూని క్రౌడ్ ఉంటుంది, తను ఎప్పుడైనా గ్రూప్ డిస్కషన్స్లో కానీ సబ్జెక్ట్కి సంబంధించిన డిస్కషన్స్ కానీ ఏదైనా డౌట్స్ ఉన్నా అక్కడ ఉన్న వార్డెన్ కమ్ ఫ్యాకల్టీ ఎవరైతే ఉన్నారో తన ద్వారా సాల్వ్ చేసుకోవడం కానీ, అండ్ ఇన్ క్యాంపస్లో హాస్టల్ ఉండడం వల్ల twenty four hours library lab access చేసుకోవడం కానీ ఇవన్నీ ఉంటాయి. కాబట్టి బయట ఉండడం కంటే క్యాంపస్ హాస్టల్లో ఉండడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. సో ఒక విద్యార్థి ర్యాంకింగ్స్తో పాటు తనకి కావాల్సిన ఫెసిలిటీస్ ఉన్నాయా లేవా తెలుసుకున్న తర్వాతనే ఒక కళాశాలని ఎంపిక చేసుకోవాలి.
Okay. Thank you thank you very much sir. Thank you very much.
Thank you అండి. Thanks.